అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి రకాలకి సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దామండి. జూలై 10, 2024, ఈరోజు బుధవారం. ఎందుకంటే కొంతమంది రైతులు పాత వీడియోలు చూసి ఆ మార్కెట్ ధరలు అయితే కన్ఫ్యూజ్ పడుతున్నారు. ఎందుకంటే ఈరోజు మార్కెట్ పొజిషను ఎప్పటికప్పుడు ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి కొంత ఇబ్బంది కలిగే అవసరం ఉంది. కాబట్టి ముందుగా డేటుతో పాటు రోజు కూడా చెప్పడం జరుగుతుంది. పోతే సరుకుల పరంగా చూసుకుంటే 75 నుంచి 80 వేల దాకా అయితే అమ్మకాలకైతే పెడతాం జరిగింది. వాటిలో కూడా ఎక్కువగా సగానికి సగం బిఎఫ్ రకాలు, మీడియం మీడియం బెస్ట్లు. ఈ సంవత్సరం కొంత మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్లు డీలక్స్లు. అయితే మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది మాత్రం ముఖ్యమండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా ప్రతిరోజు చెప్పే విషయమే, లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఎంతో ఉపయోగపడుతుందండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఉంటుంది, కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరే అవకాశం ఉంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం తేజ కాడి నుంచి మొదలు పెడదామండి. మార్కెట్ అనేది మొన్నటిదాకా చెప్పుకున్న 5 రకాలు కూడా కొంచెం మార్కెట్ అనేది తగ్గడం జరిగింది. ఈరోజు తేజ మార్కెట్ ఈ బుధవారం చూసుకుంటే సేల్స్ పరంగా మీడియం మీడియం బెస్ట్లు 12,000 కానించి 15,000, 15,500 మీడియం మీడియం బెస్ట్లు జరిగితే, బెస్ట్ అయితే 16 నుంచి 17, డీలక్స్లు అయితే 17,500 నుంచి 18,000 మార్కెట్ అండి. జనరల్ మార్కెట్ అంటే యార్డ్లో జరిగే మార్కెట్. చాలామంది రైతు సోదరులు కూడా ఏమండి 18,300 అంటే ఒకసారి జరిగింది, 18,500 ఒకసారి జరిగిందంటే ఒకటి అర సహజంగా 1-2 చోట్ల, అన్ని కొట్లలో కాదండి, ఎక్కడన్నా సూపర్ క్వాలిటీ ఉంటే 1-2 చోట్ల మాత్రం జరుగుద్ది. జనరల్ మార్కెట్ అయితే 18,000 నిర్ణయించుకోవటమేనండి తేజ వరకు. ఇంకా 334 సూపర్ 10 దేశవాళ రకాలు, నాటు రకాలు, ఈ మీడియం మీడియం బెస్ట్లు 12,000 నుంచి 14,000 దాకా జరిగితే 14,000 నుంచి 15,000 బెస్ట్లు అండి. 15,000 నుంచి 15,500 34లు సైజు తక్కువ రకాలు అయితే డీలక్స్లు. మద్రాస్ క్వాలిటీ సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే బద్ద టైపులో ఉండదు అయితే 16,000 మార్కెట్. ఏదైనా 100-200 గుంటూరు మిర్చి మార్కెట్ అయ్యేసరికి ఇందాక మీకు చెప్పిన విధంగా 1-2 చోట్ల మాత్రమే జరుగుతాయి. 16,000 జనరల్ మార్కెట్ అనుకోవాలి, సూపర్ 10 సూపర్ క్వాలిటీ. తర్వాత ఇంకా బంగారం చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు 12,000 కానించి 13, 13,800, 13,800 కానించి 14, 14,800 బెస్ట్లు, 15 డీలక్స్లు అనుకోవాలండి. జనరల్ మార్కెట్ మనం చెప్పుకోదలుచుకున్న మార్కెట్ జనరల్ జరిగే మార్కెట్ 15,000 టాప్. తర్వాత రకాలు ఈ రోమీ 26 షార్క్, ఇవి కూడా రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉంటాయి. ఇవి కూడా కొంత మార్కెట్ తగ్గడం జరిగింది.
టోటల్గా మార్కెట్ పొజిషన్ అయితే ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. 12,000 కాడి నుంచి 14, 14,500 మీడియం మీడియం బెస్ట్లు. సైజు తక్కువ రకాలు, కొంచెం సైజు ఉన్నాయి రంగున్న రకాలు మీడియం మీడియం బెస్ట్లు 12,000 కాడి నుంచి 14,500 జరుగుతుంది. 14,500 కాడి నుంచి 15,500, 16,000 దాకా బెస్ట్లు. 16,000 కాడి నుంచి 16,500 డీలక్స్లు అండి. జనరల్ మార్కెట్ 16,000 అనుకోవాలి. 16,100, 16,200. సూపర్ క్వాలిటీ అయితే 16,500 అండి. రైతు సోదరులు అయితే గుర్తుపెట్టుకోండి, గమనించండి. మార్కెట్ కొంతమంది యార్డుకు వచ్చిన రైతు సోదరులకు కూడా ఇదే చెప్పడం జరిగిందండి. నేను ముందు మార్కెట్ అనేది మీరు ఒకసారి తిరిగి చూడండి, మీ క్వాలిటీలతో పాటు మీరు కూడా ఊహించుకోవటానికి, చెప్పుకోవటానికి, చూసుకోవటానికి కూడా అని కొంతమంది రైతు సోదరులు కలిసినప్పుడు చెప్పానండి. ఈరోజు మార్కెట్ పొజిషన్ ఎట్టుందో మీరు తిరిగి చూడండి అని. తర్వాత రకాలు ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా అదే మార్కెట్ 10,000 కాడి నుంచి 13 ఎక్కువగా జరిగితే, ఏదైనా క్వాలిటీ పరంగా 100, 200, 13,200, 3 అట్లా జరుగుతున్నాయి. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే సేల్స్ పర్లేదు కానండి, క్వాలిటీ ఉన్న మిర్చి కనపడలేదు నాకు. బెస్ట్లు అయితే కనపడుతున్నాయి, బెస్ట్లు బెస్ట్ ప్లేస్లు. మార్కెట్ చూస్తే 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. జనరల్ మార్కెట్ ఉన్న క్వాలిటీలు మీడియం బెస్ట్, మీడియం బెస్ట్లు అయితే 13 బెస్ట్ దాకా చూశానండి. డీలక్స్ ఉంటే 13,500 జరిగిద్ది, కానీ ఆ క్వాలిటీలు అయితే కనపడలా. 13,500 జనరల్ మార్కెట్ డీలక్స్ అనుకోవచ్చండి. సింజెంటా బ్యాడ్కి కూడా ఇదే పరిస్థితి. సింజెంటా బ్యాడ్కి కూడా అటు 10,000 కాంచి లోయెస్ట్ మీడియం రకాలైతే, హైయెస్ట్ చూసుకుంటే 13,000 కాంచి 13,500 టాప్ అండి. తర్వాత రకాలు 273 కుబేరా. ఈ 273 కుబేరాకు సంబంధించి మీడియం మీడియం బెస్ట్లు చూసుకుంటే 10,000 కాడి నుంచి 12,000, 12,500 జరిగితే 13 నుంచి 14 బెస్ట్, 14 నుంచి 14,000 డీలక్స్ అండి ఈరోజు మార్కెట్ ప్రకారం అయితే. అంటే 15,000 లేదా అని చెప్పని అడగొచ్చండి. ఆ క్వాలిటీ లేవు మార్కెట్లో. ఎందుకంటే కొంతమంది రైతులు మార్కెట్ మూమెంటు బాగా డల్లుగా ఉంది, స్లోగా ఉందని సరుకులు కూడా పెడతాం రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ ఆపడం జరిగింది. నేను చూసిన మార్కెట్ అయితే 14 నుంచి 14,000 జనరల్ మార్కెట్ అనుకోవాలి. ఇంకా బ్యాడిగి రకాలకు సంబంధించి 355 బ్యాడిగి చూసుకుంటే మీడియం మీడియం బెస్ట్ రకాలు అంటే పెద్దగా సేల్స్ ఉన్నట్లు. రైతు సోదరులు ఒకటే గమనించండి, నేను చెప్పేది, నేను చూసిన మార్కెట్ మీ కళ్ళ ముందు ఉంచడం జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు, మీడియం మీడియం బెస్ట్లు ఏది ఏప్రిల్ నెలలో మే నెలలో పెట్టినాయి బిఎఫ్లు పోయిన సంవత్సరాన్ని 7,000 కాడి నుంచి 10,000, బాగుంటే కొంచెం రంగు ఉంటే 10,500 అండి. మీడియం మీడియం బెస్ట్లు బిఎఫ్లు కానీ ఈ సంవత్సరం కానీ 7,000 కాడి నుంచి 10,000, 10,500 సీడ్ రకాలకు సంబంధించి. ఇంకా పోతే 355 అయితే పెద్ద సేల్స్ కనపడలేదండి. క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. ధర కూడా 15,000 ఆ రేంజ్లో ఉంది. డ్యూఎక్స్ క్వాలిటీ అడుగుతున్నారు, ఇవ్వట్లేదు కూడా రైతులు. ఇంకా సువర్ణ బ్యాడిగి మార్కెట్లో లేదు, 108 లేదండి. ఇంకా తర్వాత 2043 కూడా అనుకున్నంత సేల్స్ లేదు, క్వాలిటీలు కూడా పెడతలేదండి. ఎందుకంటే మార్కెట్ పొజిషన్ అట్లా ఉంది.
తర్వాత రకాలు ఇంకా సీడ్ రకాలకు సంబంధించి కర్నూలు డీడీ బిఎఫ్ రకాలు అటు 8,000 కానించి 10,000 దాకా అయితే జరుగుతున్నాయి బిఎఫ్ రకాలు. ఈ సంవత్సరం చూసుకుంటే అటు మీడియం మీడియం బెస్ట్లు 10,000 కానించి 12,000 దాకా జరిగితే బెస్ట్ అయితే 13 నుంచి 14, డీలక్స్ అయితే 14,000 కానించి మొదలవుతున్నాయి. జనరల్ మార్కెట్ అయితే 14 నుంచి 14,500 అనుకోవాలండి. ఏదన్నా ఒరిజినల్ డీడీ సూపర్గా ఉంటే 14,500 పైన. 341 మార్కెట్ కూడా కొంచెం స్లో మూమెంటేనండి, అంత హడావుడిగా ఏం లేదు. మార్కెట్ ధరలు చూసుకుంటే 11,000 కానించి 13, 13,500 మీడియం మీడియం బెస్ట్లు. 11,000 కాంచి 13,500 దాకా మీడియం మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15,000 బెస్ట్ అండి. 15,000 నుంచి 16,000 డీలక్స్లు. ఏదైనా దేశవాళ క్వాలిటీ 100, 200 సూపర్ క్వాలిటీ ఎక్సార్డినరీ బ్రహ్మాండంగా ఉన్నాయనుకుంటే 16,000 పైన దేశవాళ క్వాలిటీలు. తర్వాత ఇంకా ఇదే పొజిషన్లో నెంబర్ 5 కూడా మన దేశవాళ టైప్ అయితే 16,000 డీలక్స్లు జరుగుతున్నాయి. అది కూడా లోయెస్ట్ 12,000 మీడియం మీడియం బెస్ట్ కానీ జరుగుతున్నాయి. మన కందుకూరు వైపు, కర్ణాటక వైపు అయితే 14,000, 14,500, 15,000 లోపు అయితే జరుగుతున్నాయి. ఇవండి ఈరోజు మార్కెట్ ధరలు ఎట్లా ఉన్నాయి. ఇంకా బుల్లెట్ కూడా అటు లోయెస్ట్ ప్రైస్ 10,000 కానించి మొదలై డీలక్స్ అంటే లోయెస్ట్ ప్రైస్ అంటే 10,000 మీడియం క్వాలిటీలో, హైయెస్ట్ ప్రైస్ అయితే డీలక్స్ క్వాలిటీ 15,000, ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 15,000 పైన. ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. మా తాలు కూడా 8,000 కానించి 10,000 తేజ తాలు జరుగుతున్నాయి. బాగా సూపర్గా మంచి రంగులు ఉంటే ఆ పైన, మిగతా సీడ్ తాలు కానీ 334 తాలు ఈ తాళన్నీ కూడా అటు 5,000 కానించి 6,000, 6,500, 7,000 అనుకోవటమే. టోటల్గా మార్కెట్ అయితే కొంచెం స్టడీ మార్కెట్. ఈ 3 రోజుల నుంచి కూడా స్టడీ మార్కెట్ కానీ స్లో ట్రెండింగ్ ఇదండి. ఈ విధంగా కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.